ఇప్పుడు మనము ఈ front part, back part, hands మొత్తం అటాచ్ చేసేద్దాం. చూసారు కదా, ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది సీదా. చూసారా, ఆర్మ్ హోల్ కాట్, ఇది ఆర్మ్ హోల్ కాట్ అనమాట. ఇది కాజాపట్టి. ఎప్పుడైతే కాజాపట్టి నెక్ సైడ్కి పెట్టుకోండి. ఈ ఆర్మ్ హోల్ కాట్కి ఈ ఆర్మ్ హోల్ కాట్ రెండు ఇట్లా ఇటు సైడ్ రావాలన్నమాట. ఈ షోల్డర్ అనేది ఇక్కడ చూసుకోండి. అటాచ్ చేసేటప్పుడు ఇది గమనించండి. ఓకే, ఈ ఆర్మ్ హోల్ కాట్, ఈ ఆర్మ్ హోల్ కాట్ రెండు ఇటు సైడ్ రావాలి. ఈ నెక్ సైడ్ ఏమో హుక్స్ పట్టి సైడ్ ఇటు సైడ్ రావాలన్నమాట. ఇప్పుడు రెండు షోల్డర్ ఈక్వల్గా స్టిచ్ చేసేద్దాం. మనం హాఫ్ ఇంచ్ వదులుకుంటాం కదా మార్జిన్, హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టేసుకొని ఫస్ట్ హాఫ్ తీసేసుకోండి, నీడిల్ అందులో ఉంచుకోండి. ఇది కరెక్ట్గా సెట్ చేసుకోండి, అటు ఇట్లా కదలకుండా. స్ట్రైట్ ఒకటే స్టిచ్ వేసేసి మళ్ళీ నెక్స్ట్ సేమ్ మళ్ళీ కుట్టు మీద డబుల్ కుట్టు కుట్టేసేయాలి. అలాగే నెక్స్ట్ ఇంకొక ఫ్రంట్ పార్ట్, ఇంకొక రెండు ఫ్రంట్ పార్ట్. చూసారు కదా, ఇది హుక్స్ పట్టి, ఇది కాజా పట్టి, ఇది హుక్స్ పట్టి. ఓకే, ఈ రెండు ఈక్వల్గా ఉండాలి. మనం షోల్డర్స్ అటాచ్ చేసేయాలి. ఇది కూడా సేమ్ యాజ్ టీజ్గా డబల్ స్టిచ్ అనమాట. యాజ్ టీజ్గా డబల్ స్టిచ్. ఓకే, ఈ రెండు ఓవర్లాక్ చేసేద్దాం అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ అటాచ్ చేద్దాం. ఇప్పుడు ఈ మార్జిన్ అనేది ఇటు ఫ్రంట్ సైడ్ ఉంచాలా బ్యాక్ సైడ్ ఉంచాలా అనేది ఏం ఉండదండి. బ్యాక్ సైడ్ పెట్టేసుకోండి, ఇక్కడ బ్యాక్ సైడ్ సెట్ చేసేసుకోండి ఫ్రంట్ది. హ్యాండ్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఇది ఫ్రంట్ పార్ట్ కదా, మనం ఇక్కడ కాటు పెట్టుకుంటాం కదా హ్యాండ్కి, ఇక్కడ హ్యాండ్కి కాటు పెట్టుకుంటాం కదా, ఈ హ్యాండ్కి కాటు పెట్టుకునే చోట మనము ఫ్రంట్ సైడ్ స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఫ్రంట్ పార్ట్, హ్యాండ్ కాటు మీద ఫ్రంట్ సైడ్కి చూస్తున్నారు కదా, ఇది ఫ్రంట్ సైడ్ స్టిచ్ చేసేస్తున్నాము. ఈ మిడిల్ కాట్ వచ్చేసరికల్లా షోల్డర్ దగ్గర మనం ఎంత మార్జిన్ పెట్టుకుంటే మార్కింగ్ ఉంది కదా, మార్జిన్ ప్రకారంగా స్టిచ్ చేసేసుకోండి. చూస్తారు కదా, మార్జిన్ ప్రకారంగా అలాగా రఫ్ తీసేసుకొని నీడిల్ మాత్రం అందులోనే ఉంచి చూసారు కదా, అందులోనే ఉంచి చూడండి. ఇది ఉంది కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని ఇట్లాగా చేతి ఇలా పట్టుకోండి, మొత్తం చేతులతో ఇలా పట్టేసుకొని ఇక్కడ ఉంది చూసారు కదా, దీన్ని కంప్లీట్గా రెండు ఈక్వల్గా పెట్టుకుంటూ ఇలాగా చూస్తున్నారా, ఇట్లాగా మొత్తం ఇలా చేతులకి ఇలా ఫోల్డ్ చేసుకొని కంప్లీట్గా ఈక్వల్గా ఉండాలి. చూడండి, ఇలా ఈక్వల్గా మళ్ళా హ్యాండ్ పార్ట్ కానీ ఫ్రంట్ కింద పార్ట్ కానీ అటు ఇటు వెళ్ళకూడదు, ఈక్వల్గా ఉండాలి. సేమ్ మార్జిన్ చూస్తున్నారు కదా ఎంత ఉందో, స్లోగా కుట్టుకోండి, స్లోగా. చూసారు కదా, ఈ కాటు ఈ కాటు రెండు కలుసుకోవాలన్నమాట. ఇట్లాగా రెండు ఈక్వల్గా రావాలన్నమాట. చూసారు కదా, కాట్లు రెండు కలిసినాయి. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ పార్ట్ కూడా సేమ్ ఈక్వల్గా స్టిచ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా ఈక్వల్గా. ఇప్పుడు ఒక హ్యాండ్ ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా ఫోల్డ్ చేసుకొని చాలా స్లోగా, మీరు ఎంత స్లోగా అంటే మీకు ప్రాక్టీస్ అయ్యేంత వరకు రెండు చూస్తున్నారు కదా ఈక్వల్గా ఎలాగ ఉంటుందో, మార్జిన్ చూసారు కదా ఎంత ఉందో, చూసారు కదా. చూసారు కదా రెండు కాట్లు ఎలా కలిసినాయి ఇక్కడ చూసారు కదా, కాట్లు రెండు ఈ విధంగా స్టిచ్ చేసేసుకుంటే మన కటింగ్కి స్టిచ్చింగ్కి చాలా పర్ఫెక్ట్ బ్లౌజ్ కుదురుతుంది. ఇప్పుడు సేమ్ అదే స్టిచ్ మీద డబుల్ స్టిచ్ అన్నమాట. సరే, రెండో హ్యాండ్ కూడా అటాచ్ చేసేద్దాము. చూసారు కదా, మిడిల్లో స్టిచ్ చేసుకున్నాము. ఫింగర్ అయిపోతుంది, అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ కాట్లు పెట్టుకున్నాం కదా, ఈ కాట్ల దగ్గర ఫ్రంట్ బ్యాక్ ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఫ్రంట్ బ్యాక్ అనేది ఇట్లాగా మార్కింగ్ చేసేసుకోండి.
ఎందుకంటే మనం లాస్ట్ స్టిచ్చెస్ వేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంది, ఒక షాప్లో ఓవర్లాక్ చేసుకోవాలనుకుంటే మనకి ఓవర్లాక్ చేసిన తర్వాత ఈ కాట్లు కనిపించవు మనకి. అందుకోసమని ఈ కాట్లు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మార్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, లాస్ట్ స్టిచ్చెస్కి యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది మనం ఈ ఓవర్లాక్ చేసేద్దాం అనమాట. ఇప్పుడు మనం ఓవర్లాక్ చేసేసేద్దాం హ్యాండ్స్కి అటు ఇటు, ఓకేనా.